మత్తయి రాసీరు నెల్లి వార్త పత్తెంబరో అధ్యాయం. ఏసయ్యి ఇంద పేసింగ్లై సొల్లాటం అయిపోటి బారు గలిలయ ప్రాంతమై ఉట్టోటు యోర్దాను ఆరు అన్నండీరు యూదయ ప్రాంతంగు పోటా. జనంగు గుంపు గుంపు అందయం కూడా పోటాంగు. అందయ్యి అంగ అంగలై బాగు చేశా. కొన్నేరు పరిసయ్యులుంగు అందయ్యంగట్టకు వందు అందయినే పరిచింకోనిండు ఇబ్బడ కేటాంగు. ఎంత కారణం బత్తానా ஒரு ఆనా పెందమే అందాలు మెండాటికి విడాకులు కుడుకుదు న్యాయమేనా? ఏసయ్యి అంగలకు ఇబ్బడ బదులు సొన్నా. మొదల్లే బుగా ఆనా పెందవనయ్యి పెనా పెందవలయ్యి చేశా. ఆనా పెందమే అందాలాడ అమ్మ అప్పనై ఉట్టోటు అందాలు మెండాటి కూడా ఇక్కరా. అంగ రెండేరు ఒరే ఒడమా ఇందు పెల్చి నిక్కరాంగిండు మోసే కట్టుబాట్లు రాసిరిత్తెయ్యి ఖచ్చితమా నేను చదివారంగే. అత్తుకు అంగ రెండేరు అంగిందు ఒరే ఒడమాయి పిని బొగా ఉండా చేశారంలయ్యి ఆకంగు వేరు చేకిబాదు. అత్తుకు అంగు ఆనా పెందమే అందాలు మెండాటికి విడాకులు కాగితం రాసి అనిపెచ్చోరు సొల్లి మోసే ఎత్తుకు ఆజ్ఞ కొడతా ఇండు అందయినే కేటాంగు. ఏసయ్యి ఇప్పుడు బదులు సొన్నా. ఉంగ మనసు మొద్దు బారి బోటీరు. అత్తే బత్తి ఉంగ మెండాటి మేరకు విడాకులు కుర్తుకు మోసే అనుమతి కొడతాం. ఆనా మొదుళ్ళు ఇప్పుడిల్లే. ఇప్పుడు నాను సొల్దిందిండగా ஒரு ఆలు ఎబిసారం కారణం ఇల్లారా అందాలు మెండాటికి విడాకులు కుర్తోటు ఉన్నోరు పెనాబెందవలై కన్నాలం చేసినాగా అందాలు ఎబిసారం చేసినారమనే. అప్పు శిష్యులుంగు అందయ్యంగట్ట ఇప్పుడు సొన్నాంగు. ఆనా మెండాటి మీరు సంబంధం ఇప్పుడు ఇందానాగా కన్నాలం చేసిగారిక్కిదే నెల్లిదు. అప్పు ఏసయ్యి అంకట్టే అల్లేరు కన్నాలం చేసిగారిక్కిదే నెల్లిదు ఇంగర పేసేయి ఒప్పిగాంగు. అదువు బొగా దారుగు కృతానో అంగలే కన్నాలం చేసిగారెక్కరాంగు. ఎత్తుగిండాగా కొన్నేరు పెందపితిలిందే సంసారతకు ఏలగొర్రారెక్కరాంగు. ఉన్నా కొన్నేరు ఆకంగు సంసారతకు ఏలగొర్రారంగా సేకరాంగు. ఆనా కొన్నేరు బొంగా రాజ్యత కోసం కన్నాలం చేసిగారెక్కరాంగు. ఇంద బోధై ఒప్పితుకు ఇష్టపరమే ఒప్పానా ఇండు బదులు సొన్నా. అతి బాతికి కొన్నేరు ఆమె సిన్ని పైమాల ఏసయ్యి కయ్యచ్చి ప్రార్థన చేయించితుకు అంగలయ్య అందయ్యం గట్టగే ఆశినొందాంగు. ఆనా ఆశినొందంగలయ్యి శిష్యులుంగు గదమనాంగు. ఆనా ఏసయ్యి ఇంద సిన్ని పయంగలయ్యి ఎనుగట్టకి వరసేయింగి అంగలయ్యి ఆపారంగే. ఇంద సిన్ని పయంగ తొబుట్టు మనుషేరంగు బొగా రాజ్యతకు చెందనంగు ఇండు సొన్నా. అంద సిన్ని పయంగ మేళ ఏసయ్యి కయ్యచ్చి ప్రార్థన చేసోటాబారు అందయ్యి అంగిందు పోటాం.
అప్పు ఒరు ఆలు ఏసయ్యంగట్టకు వందు, బోధింకరునా ఎల్లప్పు పెలుపు పెలికితుకు నాను ఎంద నెల్లియాల సేకోను ఇండు కేటాం. అప్పు ఏసయ్యి అందాలుగట్ట ఎన్నె నెల్లె బోధింకరమే ఇండు ఎత్తుకున్నారా బుగా వత్తనే నెల్లిమి. ఆనా నీ ఎల్లప్పు పెలుపు పెలికితుకు ఆశపట్టాగా మోసే కట్టుబాటయ్యి పాటి ఇండు సొన్న. అప్పు అందాలు ఏసయ్యా ఎంత కట్టుబాటంలే పాటింకోను ఇండు కేటాం. అత్తుకు ఏసయ్యి ఆకంగలై సావిడికి బాదు, ఎబిసారం సేకిబాదు, దొంగతనం సేకిబాదు, సుట్ట సాత్యం సొల్లబాదు, అమ్మ అప్పనై గౌరవింకోను, ఉంగలై నేను ప్రేమించిరీ రాబలే అల్లేరే ప్రేమింకోను ఇండు సొన్న. అత్తుకు అందాలు అందయింగట్ట నాను చిన్నప్పితిలిందే ఇత్తంగలై అల్లా పాటించినారన్. ఉన్నా ఎంకు ఎను కొరవయ్యరు ఇండు కేటాం. ఉండ్లు ఎంత తప్పు ఇల్లారిక్కొనుండగా నీ పోయి ఉంకీదల్లా ఇత్తోటు ఇల్లారంగులకు కుడు, అప్పు పరలోకతల ఉంకు ధనమిక్కురు, అత్తి బారు ఎను కూడావా ఇండు ఏసయ్యి అందాలు గట్ట బదులు సొన్న. అందాలు కట్ట ఆస్తి కొల్లా ఇందతుకు ఏసయ్య సొంత పేసికి బాధపట్టు అంగిందు పోటాం. అత్తి బాతికి ఏసయ్యి అందయ్య శిష్యులంగట్ట ఇక్కిదానము బుగా రాజ్యతులు పోదు ఎమ్మో కష్టమిండు ఉంగలకు నిజం సొన్నారన్. నాను పిని సొన్నారన్. ఇక్కిదానము బుగా రాజ్యతులు పోరిత్తేగేటి ఒంటి సూది బొత్తల దూరదు ఎమ్మో సులువు ఇండు సొన్న. శిష్యులు ఇత్తే ఆలకించోటు ఎమ్మో ఆశ్చర్యపోయి దారు రచ్చన పొందారాంగు ఇండు అందైనే కేటాంగు. ఏసయ్య అంగ జేలు పాతును ఆకంలకు ఇది సాధ్యమావారు, ఆనా బొగానుకు పతుండు సాధ్యమే ఇండు సొన్న. అప్పు పేతురు నాంగు ఉను కూడా వాతుకు ఎంగలకు ఈదల్లే ఉట్టోటంగి ఆనా ఎంగలకు ఎనువర్రు ఇండు కేటాం. ఏసయ్యి అంకట్ట ఇప్పుడు సొన్న. బొగా అల్లిత్తెయి పుచ్చా సేకిరప్పు పరిశుద్ధమైన ఆలుమగాన నాను ఎందాన రాజసింహాసనం మాల ఉంచెగరెం. అప్పు ఎను కూడా వందగాన నేను పన్నెండు సింహాసనం మేళ ఉంచెగను ఇశ్రాయేలు పన్నెండు వంశంకారంగలయ్యి ఏళ్ళరంగిండు నాను కట్ట ఖచ్చితమా సొన్నారన్. ఎను కోసం ఊటంగలయ్యానా, అర్ధమంగళయానా, అక్కా తంగాసింగలయానా, అమ్మ అప్పయ్యానా, మెండాటి పయంగలయానా, భూమింగలయానా ఉట్టోటిక్కర ప్రతి ఒత్తరుగు బొంగ నూరు వంతు కుర్రా. అంతే అల్లారే ఎల్లప్పు పెలుపు అంగు పెలికరాంగు. ఆనా ఇప్పు ముఖ్యమా ఇక్కరంగు శానేరు బొగా రాజ్యంలే ముఖ్యమైన కారాయి ఇక్కాంగు. పిని ఇప్పు ముఖ్యమా ఇల్లారంగు శానేరు బొగా రాజ్యంలే ముఖ్యమైన కారాయి ఇక్కరాంగు.